Hi friends, welcome to Delta News. కృష్ణానదికి భారీ వరద వస్తున్న నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ కొల్లిపర మండల పరిధిలోని ఉంగరం కట్టను పరిశీలించారు. వివిధ శాఖల అధికారులు తాము చేపట్టాల్సిన పనులకు సంబంధించి దిశానిర్దేశం చేశారు మనోహర్. మినిస్టర్ నాదెండ్ల మనోహర్ వెంట తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ, కొల్లిపర తహసీల్దార్ జి సిద్ధార్థతో పాటు Panchayati Raj, electrical, health, river conservation, revenue and irrigation శాఖ అధికారులతో మాట్లాడిన మనోహర్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
1 గంట నుంచి 5 వరకు ఆ లెవెల్ ఇంకా పెరుగుతుంది. సో పులిచింతల నుంచి డిశ్చార్జ్ ఎక్కువ ఉంది అదేవిధంగా. సో కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంచెం సాయంత్రం వరకు మీరు కొంచెం వీళ్ళు చెప్పినట్టు వినండి మీరు. దాని తర్వాత మనం సామరస్యంగా వర్కౌట్ చేద్దాం. ఎందుకంటే ఇవాళ దాటిపోతే మనకి ఇష్యూ లేదు. ఇంకా ఇష్యూ లేదు. బై 6 o'clock మళ్ళీ 4.5 తగ్గిపోతుంది, 4.5 తగ్గిపోతుంది. అప్పుడు ప్రొజెక్షన్ అదే. కానీ 5 వరకు మాత్రం 5.5, 5.6 ఆ లెవెల్ వరకు వెళ్తుంది. కొంచెం మనం ఓపికగా ఉందాం అప్పటి వరకు. దాని తర్వాత మనం సెట్ చేసుకుందాం. అంతే కదా, మళ్ళీ అందరికీ ఇబ్బంది. అందుకని కొంచెం వెయిట్ చేసి మానిటర్ చేద్దాం. అది అయిపోయినాక మనం సెట్ చేసుకుందాం. సెట్ చేసుకుందాం. నేను మార్నింగ్ కూడా ఒకసారి రివ్యూ చేసి వచ్చాను. వాస్తవం అది. ఎక్కడ చూద్దాం మనం ఒకసారి?
ఇది సార్.
నాకు ఎందుకంటే అంత ఫ్లో అంత చూసుకోండి ఒకసారి జాగ్రత్తగా. ఇచ్చాను ఏర్పాటు. ప్రతిసారి ఇక్కడే వస్తుంది కదా ఇష్యూ మనకి. ఇష్యూ ఇక్కడ రాకూడదు, ఓకేనా? నాకు తగ్గినాక ఈసారి మాత్రం మీరు ఈ పరిష్కారం ఇమీడియట్గా మనం చేసేద్దాం. మళ్ళీ నవంబర్లో మనకి రాకూడదు issue. 5.6 sir.
6 6 sir, Warning.
Catchment area
Morning మనకు 5.66 rising trend ఉంది సార్. 5 o'clock తర్వాత
5 o'clock.
పిలిచాం సార్. సో అందరికీ కూడా ఒకసారి ఇంటిమేట్ చేయమని, వాటర్ లెవెల్ పెరిగే దగ్గర పీపుల్ అలౌ చేయకూడదు అని బ్యారికేడింగ్ అలాంటివి చేపిస్తాం సార్. విఆర్ఓస్తో కూడా already announcements, public announcement system పెట్టుకుని చేయించాం సార్. పీడిఎస్ స్టాక్ మనకి ఇక్కడ ఎఫ్పి షాప్స్ 46 ఉన్నాయి సార్. అందరి దగ్గర స్టాక్ అవైలబిలిటీ చూస్తున్నాం సార్. వాళ్ళని ఇక్కడికి షిఫ్ట్ చేస్తే వాళ్ళకి
Get some gas cylinders also.
Okay sir.
ఒక డజన్ తెప్పించండి.
Okay sir.
Yes, apart from rice, pulses also you keep some stock with you.
Yes sir, yes
Okay sir.
MLS పాయింట్లో ఏమన్నా కూడా స్టాక్ తెప్పించుకోండి.
yes sir.
DSO గారు పంపిస్తున్నారు సార్.
పంపించండి, చెప్పేసాను, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాను.
సరే.
Already office లెవెల్లో కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేసాం సార్. ఏదైనా ఉంటే ఆ నంబర్స్ కూడా సర్క్యులేట్ చేసాం. లంకా ల్యాండ్స్కి
రాలేదే.
Sir.
Control room is open, number is this అని మనం ఇవ్వకపోతే ఎట్లా? ఇమీడియట్గా చేయండి అది.
Okay sir.
ఇమీడియట్గా చేయండి. ఆ?
మనకి రోడ్ ఇష్యూస్ ఇక్కడ ఒకటే లాస్ట్ టైం కూడా వచ్చింది.
ఇది ముందే మనం కొంచెం.
10.9 వచ్చింది sir.
Can we ask Siddharth to arrange four trucks?
Yes.
ముందు let it start with four trucks first. చేపించేసాం. This is the spot last time మనకి ప్రాబ్లం అయింది. So you have it done today. అంటే ముందు మనం ఎక్కడ నష్టం జరగకుండా ఉండాల్సిన అది మన ప్రాథమిక బాధ్యత.
లెవెల్ తగ్గిన తర్వాత ఓపెన్ చేస్తాం.
అది అవి చూసుకుందాం, దాని గురించి మీరు వరి అవ్వద్దు. రైతులందరూ కూడా నేను కోరేది అది. దాని గురించి మనం హడావుడి పడి ఈ వల్లభాపురం అండ్ హనుమాన్ పాలెం 3 సెంటర్స్ మీరు గెట్ రెడీ.
సిసి.
క్లియరా?
క్లియర్ సార్, చెప్పాను.
అందరు చెప్పారా? ఆన్ డ్యూటీ ఉన్న మనం లీవ్స్ క్యాన్సిల్ చేసేయండి.
Yes sir, yes.
Ask them to be present, all of them.
Pregnant, lactating mothers
Yeah,
ఆ డేటా కూడా
తీసుకున్నాం sir.
Munnangi PHC also ask them to be alert.
Yes sir, yes sir.
Everybody should report on duty. If necessary, you draw some from GH.
Okay sir.
You draw some from GH if necessary. If necessary.
Yes sir.
Especially, చేసారా? Did you account for pregnant women?
Yes sir, ఇందాక చేసాం సార్.
identify చేశాను సార్, తీసుకున్నాను సార్.
ఎవరున్నారు? ANMs ఎవరున్నారు? ఎవరన్నా వచ్చారా?
ఇక్కడ ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
పాపులేషన్ 300 మంది సార్. సర్వే చేసాం. ఫీవర్ రెండు ఇద్దరు ముగ్గురు ఉన్నాయి సార్. సో ట్యాబ్లెట్
ప్రెగ్నెంట్ విమెన్
ముగ్గురు నలుగురు ఉన్నారు సార్. ఒక ఆమె పీవీడీ లేదు సార్.
ఏది మీ పిహెచ్సి వరకు చూసారా?
ఈ అట్లూరు వారిపల్లి వరకు.
ఓకే, సో మున్నంగి అట్లా ఎవరు చూసారు మరి?
మున్నంగి వేరే వాళ్ళు వేరే. నేను వల్బాపురం.
మీరు మున్నంగి పిహెచ్సిఏ కదా మీరు.
అవును సార్.
ఏజెస్ కూడా ఇచ్చి మీరు డీటెయిల్స్ ఇవ్వండి. సబ్ కలెక్టర్ గారికి ఇవ్వండి 3 o'clock కల్లా. ఇట్లా ప్రశ్నించే తత్వం ఉంటే ఇంకా సంతోషం.
తిరగాలని బాగా తిరుగుతాడు.
మంచిదే అమ్మ. ఇమీడియట్గా ఎన్యూమరేషన్ జరిగిపోవాలి. విలేజ్ బై విలేజ్ తీసుకుని మీరు ఈవినింగ్ 3 o'clock కల్లా రిపోర్ట్ తయారు చేసి ఇవ్వండి. ఓకేనా? First priority health. Health తర్వాత లైఫ్ స్టాక్ ఏముందో మీరు ఎవరు ఇప్పుడు వెటనరీ అసిస్టెంట్ ఎవరు మీరు? 1250 ఎక్కడ వచ్చింది?
కొల్లిపర మండలం.
అదే పర్టికులర్ ఎక్కడమ్మా, ఏ ఊర్లో ఎక్కువ వచ్చింది?
వల్లభాపురం సార్, అత్తోట సార్.
చివలూరు 50 హెక్టార్లు.
హార్టికల్చర్ నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు?
సార్, కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేశాను.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి ఇంకా? ఇమీడియట్గా మీరు ఏం చేయండి అంటే సబ్ కలెక్టర్ గారు కూడా మీకు పంపిస్తారు మేము. మీరందరూ కూడా హెల్త్ క్యాంప్ చేయాలి, ఓకేనా? హెల్త్ క్యాంప్ చేయండి ఇమీడియట్గా. ఏ ఊరికి ఆ ఊరు ఎస్టాబ్లిష్ చేసి ఒకసారి మీరు ఏఎన్ఎంలు అందరూ కూడా సీరియస్గా చేయండి ఇది, ఓకేనా? ఎంటైర్ మండలం, ఓకే.
మస్కిటో బ్రీడింగ్ కొంచెం ఇప్పుడు స్టాగ్నేషన్ కూడా పెరుగుతుంది సార్. పిఆర్ వాళ్ళు కూడా చెప్పాం సార్.
ఎవరున్నారు? ఆమె లేదుగా. ఎంపీడీఓ ఏ వచ్చాడా?
టైం.
డిఎస్పీ గారు ఎంత ఉన్నారు మెన్న మీకు కొల్లిపర పిఎస్లో?
సార్ 18 ఉన్నారు సార్. చేస్తాం సార్.
కానిస్టేబుల్ పెట్టండి, అది ఒకసారి చూసుకోండి, ఒకసారి ఇబ్బంది లేకుండా, కోఆర్డినేషన్ ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోండి.
అలాగే సార్.
మీరు ఈ హాట్ స్పాట్స్ నిన్న కూడా మీకు కాల్ కాన్ఫరెన్స్ చెప్పాను కదా, ఐడెంటిఫై చేసి ఒక లైన్ ఆఫీసర్ని పెట్టేసి మీరు ఆ ఫోన్ నెంబర్ కూడా పెట్టేసేయండి. ఇప్పుడు డిఎస్పీ గారి దగ్గర నుంచి ఒక కానిస్టేబుల్ ఉంటారు, ఆయన నంబరు ఇవన్నీ పెట్టుకోండి మీ దగ్గర. ఏం దానికి మన లొకేషన్ తీసుకుని మనం పెట్టుకుందాం, ఓకేనా? అమ్మా, హెల్త్ క్యాంప్ ఎప్పుడు కరెక్ట్ చేస్తారు?
ఈరోజు పెడతాం. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ బొమ్మవారిపల్లిలో ఉంది సార్, పెట్టేసాం క్యాంపు.
ఓకే,
బొమ్మవారిపల్లిలో కూడా పెట్టాం. అత్తలూరు పెట్టాం.
అట్లూరుపాలెం కూడా పెట్టారా? చూసుకోండి ఒకసారి. అంటే కొన్ని కొన్ని విలేజెస్ ఏంటంటే మనం నెగ్లెక్ట్ చేస్తాం, ఏం లేదని అనుకుంటాం, కానీ అక్కడ శానిటేషన్ బాగాలేకపోవడం వల్ల ఒక్కోసారి ఇష్యూస్ వస్తాయి, అవునా?
చేస్తాం.
అది మీరు ప్రయారిటీ ఇచ్చి చేయండి. అండ్ పెద్ద విలేజెస్ ముందు మీరు కాన్సన్ట్రేట్ చేయండి. వెళ్ళిపోండి మీరు. Horticulture and agriculture both you also give report by 3 o'clock to tahsildar గారు, ఓకేనా? ఫ్రెష్ ఎస్టిమేట్స్ వేసుకుని మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి ఇచ్చేసేయండి. మీరు అందరు ఉన్నారా మీ మిగతా సచివాలయాల్లో?
బాగా తీయండి, బాగా తీయండి.
Delta news బాగుంది.